ఆంధ్ర రాష్ట్రంలో ఫలితాలు చూస్తూ ఉంటే పైన నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఇక్కడ ఎన్డీఏ కూటమికి సారథ్యం వహించి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోవటం, పవన్ కళ్యాణ్ గారు, మా నాయకురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఇవాళ రాజమండ్రిలో అఖండ మెజారిటీతో గెలవటం, ఇవాళ నూట డెబ్బై ఐదు సీట్లలో ఆంధ్ర రాష్ట్ర కనీ విని చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా కూటమిని ఇవాళ ఈ రకంగా గెలిపించడం అంటే ఆంధ్ర రాష్ట్రం ఏ లోతుల్లోకి తీసుకెళ్ళిపోయాడు, ఏ దశకి తీసుకెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి అనే విషయం ఇవాళ ఓటు రూపంలో ప్రజలు చూపించారు. ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళా గాడిలో పెట్టి తీసుకెళ్లాలంటే డబుల్ ఇంజిన్ ప్రభుత్వం రావాలి, రామరాజ్యం రావాలి, పేద ప్రజలందరూ బాగుండాలి, ఇక్కడ యువతకు ఉద్యోగాలు రావాలి, మహిళల ఆర్థిక పరిస్థితి బాగుండాలి, అనేక రకాలుగా ప్రజలందరూ కూడా తెలంగాణ అప్పుడు ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ ఉద్యమం ఏ రకంగా జరిగిందో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా, ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఈ ఫలితం కోసం ఎదురుచిన విధంగా ఇవాళ ఈ విజయం ఉన్న మాట వాస్తవం అనేది వాళ్ళందరం చూస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఏ ఆకాంక్షతో అయితే, ఏ ఆశయాలతో అయితే, ఎందుకోసమైతే ప్రజలందరూ ఓటేశారో బాధ్యతతో ఇవాళ మా నాయకత్వం ఆంధ్ర రాష్ట్రాన్ని సగర్వంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తలెత్తుకునే విధంగా తీసుకెళ్తుందని, దాంట్లో సుశిక్షితైన కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కానీ జనసేన కానీ అహర్నిశలు తెలుగుదేశం కార్యకర్తని కష్టపడి ఈ విజయాన్ని తీసుకొచ్చారు. కాబట్టి మేమందరం కూడా బాధ్యత రాబోయే రోజుల్లో ప్రజాసేవకి మరింత బాధ్యతగా వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజు వచ్చిన మా నాయకుడు, జాతీయ స్థాయి నాయకుడు, ఇవాళ ఎమ్మెల్యేగా పోటీ ధర్మవరం సత్యకుమార్ గారు, మాజీ మంత్రి చేసిన ఆదినారాయణ రెడ్డి గారు, మరి మా మిత్రులు ఇక్కడ వసంత కృష్ణప్రసాద్ గారు, మరి ఒకళ్ళే కాదు చిన్ని గారు, ఇలా ఆంధ్ర రాష్ట్రంలో అందరూ కూడా బాధ్యతతో పనిచేయాలని అందరూ గెలిచినందుకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఇంకా మరింతగా ఆంధ్ర రాష్ట్రం రాబోయే పది పదిహేను సంవత్సరాల్లో భారతదేశంలోనే అత్యంత శక్తివంతమైన రాష్ట్రంగా ఈ రాష్ట్రం విరాజిల్లపోతుంది. అది అమరావతి సాక్షిగా జరగబోతున్నది తెలియవస్తా ఉంది ఈ ఫలితాలు. అదే కసితో మేము అందరం కూడా పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాం.